హలో అండి, చిన్న మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ బడ్జెట్లో చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఎల్లో పట్టు శారీ అనమాట. మనకి అక్కడక్కడ వీణలతో పీకాక్ డిజైన్స్తో వచ్చింది శారీ మొత్తం ఎల్లో. బ్లౌజ్ వచ్చేసి బ్రైట్ పింక్ ఇచ్చాడు అనమాట. సో దానికి సేమ్ శారీలో బ్లౌజ్ నేను వర్క్ అనేది యూస్ చేశాను. సో మనకి శారీలో ఏదైతే వచ్చిందో దాన్నే నేను డిజైన్ చేశాను అనమాట. హ్యాండ్స్కి పై పార్ట్ వచ్చేసి ఇలా డిజైన్ చేశాను అనమాట. మనకి మిడిల్లో పీకాక్ అండ్ వీణ మనకి శారీలో ఏదైతే వచ్చిందో సో అదే డిజైన్ చేశాను అనమాట. వర్క్ అయితే చాలా బాగుందండి, నీట్గా చాలా అందంగా వచ్చింది. సో మనకి ఇందులో యూస్ చేసింది ఏంటంటే జరీ, కద్దానా, కట్ బీడ్స్ అండ్ ముడుకుట్టు చిప్పు వాడినండి. పూస అయితే తక్కువ, మనకి క్వాలిటీ పరంగా మనం ఏదైతే యూస్ చేస్తామో దాన్ని బట్టి మనకి వర్క్ లుకింగ్ అనేది అయితే చాలా అందంగా ఉంటుందండి. సో దీనికి వర్క్ అనేది ఇలా డిజైన్ చేశాను, చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా ఉంది. బ్రైట్ పింక్ మూలానే బ్యాక్ సైడ్ వచ్చేసి దానికి కాంబినేషన్గా బ్యాక్ సైడ్ అనేది నేను ఇలా డిజైన్ చేశాను. సో ఫ్రంట్ అయితే ఇట్లా నార్మల్గానే. సో ఈ శారీకి ఇలా బ్లౌజు డిజైన్ చేశానండి. ఇది మనకి శారీ ఏదైతే ఎలా వచ్చిందో సో బ్లౌజ్ కూడా నేను అలానే డిజైన్ చేశాను. సో అలానే ఇది ఒక కంప్యూటర్ వర్క్ అనమాట, వదిని మరదళ్ళు అనమాట. సేమ్ సేమ్ ఒకలాంటి శారీసే తీసుకున్నారు. సో బ్లౌజులు కూడా ఒకలానే డిజైన్ చేసుకున్నారు, కంప్యూటర్ వర్క్ ఫ్రెండ్లీ బడ్జెట్లోనమాట. సో దానికి శారీ వచ్చేసి మనకు అంతా ప్లెయిన్ ఉంది కాబట్టి బార్డర్లతో మనకి బార్డర్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్స్తో పీకాక్ అనేది వచ్చింది. సో బార్డర్లో ఏదైతే వచ్చిందో నాకు బ్లౌజ్ కూడా నేను అదే యూస్ చేశాను. సింపుల్గా ఫ్రెండ్లీ బడ్జెట్లో వర్క్ అనేది కంప్యూటర్ వర్క్ ఇలా డిజైన్ చేశాను అనమాట అండి. చాలా బాగుందండి. డల్ ఫినిషింగ్ ఉంది శారీలో. సో నేను కొంచెం బ్రైట్గా థ్రెడ్ అనేది తీసుకుని కంప్యూటర్ వర్క్ అనేది చేయించాను. సేమ్ రెండు ఒకలానండి, వర్ధిని మధురాలు చాలా ఇంట్రెస్ట్గా కుట్టించుకున్నారు. సో ఇలా ఈ కంప్యూటర్ వర్క్ ఈ మగ్గం వర్క్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. మీరు ఇలా చేయించుకోవాలనుకుంటున్నారా? Seven three nine six five six one two three జీరోకి చిన్న మెసేజ్ చేయండి. ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటాయండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.